హాయ్ ఫ్రెండ్స్, ఇది సూపర్ గుడ్ ఫుడ్ అండి. Super healthy protein rich salad. ఇది ఎలా తయారు చేసుకోవాలో, ఏమేమి కావాలో చూపిస్తానండి. శనగలండి. శనగలు రెండు రకాలు, కాబూలీ చన్నా, మామూలు శనగలు, బొబ్బర్లు, ఏరుశనగ గింజలు, రాజ్మా గింజలు. ఇవన్నీ బాగా ఒక 4-5 అవర్స్ నానబెట్టుకున్నానండి. యాక్చువల్లీ స్ప్రౌట్స్ లాగా చేసుకొని కూడా చేసుకోవచ్చు. నాకు అంత టైం లేకపోతే నేను ఇట్లా చేశాను అనమాట. అవి నానబెట్టినవి శుభ్రంగా కడిగి 2 విజిల్స్ వేయించుకోవాలండి. 2-3 విజిల్స్ తర్వాత అవి ఉడికిపోతాయి బాగా. నీళ్లు కూడా తగినన్నే యూస్ చేసుకోవాలండి. ఎక్కువ నీళ్ళల్లో ఉడకబెడితే నీళ్ళు వేస్ట్ అయిపోతాయి కదా, దాంట్లో మనకు కావాల్సిన న్యూట్రియంట్స్ బయటకు వెళ్ళిపోతాయి. కాబట్టి ఆ ఉడకటానికి ఎంత అవసరమో అన్ని నీళ్ళే యాడ్ చేసుకోవాలి. తర్వాత వెజిటేబుల్స్ అండి. కుకుంబర్, దోసకాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, ముల్లంగి రాడిష్ ముల్లంగి ముక్కలు అండి ఇవి. తర్వాత క్యాప్సికమ్, తర్వాత ఆనియన్స్ అండి, ఉల్లిపాయ ముక్కలు, తర్వాత పచ్చిమిర్చి, ఒక పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాను నేను. మీకు అవసరం ఉంటే వేసుకోండి, లేకపోతే పెప్పర్ పౌడర్ సరిపోతుందండి. ఇప్పుడు టమాటో, ఒక టమాటో పెద్ద సైజు టమాటో అండి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది వచ్చేసి స్వీట్ పొటాటో ఉడకబెట్టిందండి. ఉడకబెట్టిన తర్వాత చిన్న పీసులు కట్ చేసుకున్న పొటాటో, అది స్వీట్ పొటాటో. దానికి తగినంత సాల్ట్ అండి, వైట్ పెప్పర్ పౌడరు ఒక half spoon white pepper powder అండి ఇది. తర్వాత చిల్లీ ఫ్లేక్స్ అండి. తర్వాత చాట్ మసాలా ఒక స్పూను. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలండి. దీంట్లో చాలా ప్రోటీన్ రిచ్ ఉంటుందండి. సూపర్ గుడ్ ఫుడ్ అనే చెప్పొచ్చు. ఇది డైట్ చేసే వాళ్ళకి మంచి ఉపయోగము. ఒక లెమన్ అండి. దీంట్లో చాట్ మసాలా కూడా పులుపు ఉంటుంది కాబట్టి ఒకటే సరిపోతుందండి. ఒక 15 పిస్తా పప్పులండి ఇవి. తర్వాత ఇవి నానబెట్టిన గుమ్మడి గింజలు అండి, 2 స్పూన్లు. ఇవి పుచ్చగింజలు, నానబెట్టిన పుచ్చగింజలు 2 స్పూన్లు అండి. నానబెట్టి పొట్టు తీసేసిన బాదం గింజలు అండి ఇవి. అన్నీ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. ఇది ఎవరైనా డైట్ చేసేవాళ్ళు, వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా తీసుకోవాల్సిన ఫుడ్ అండి ఇది. పొట్ట ఫుల్గాను ఉంటుంది, ఆకలి అనిపించదు. నైట్ డిన్నర్లో అయినా తీసుకోవచ్చు, బ్రేక్ఫాస్ట్లో అయినా తీసుకోవచ్చు. ఎవరైనా డైట్ ప్లాన్లో ఉన్నవాళ్ళు ఖచ్చితంగా ఇది తయారు చేసుకొని తినండి. Thank you for watching.